వచ్చే లోక్సభ ఎన్నికలకి సమాయత్తమవుతోంది బీఆర్ఎస్ పార్టీ. అందుకోసం ఒక కార్యాచరణ రూపొందించి ఆ దిశగా అడుగులు వేస్తున్న సందర్భం కనిపిస్తోంది. ఎందుకంటే గత సార్వత్రిక ఎన్నికల్లో చేసిన పొరపాటునే మళ్ళీ ఇదే లోక్సభ ఎన్నికల్లో పునరావృతం చేయకూడదు అనే కృతనిశ్చయంతో ఆ పార్టీ ఉన్నట్టు తెలుస్తోంది. అందుకోసం ఒక పకడ్బందీ ఎజెండాతో ముందుకు వెళ్తున్న సందర్భం కనిపిస్తోంది. జనవరి 3వ తారీఖు నుంచి అందుకోసం లోక్సభ నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలను నిర్వహించేందుకు కూడా ఆ పార్టీ ప్రణాళికలు రచిస్తున్న సందర్భం కనిపిస్తోంది. అందుకోసం తెలంగాణ భవన్లో ఒక కీలక సమావేశం కూడా ఇటు కీలక నేతలు నిర్వహించిన సందర్భం అయితే కనిపిస్తోంది. ముఖ్య నేతలతో వరుస భేటీలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కేసీఆర్ ఆదేశాల మేరకు తెలంగాణ భవన్లో party working president Taraka Rama Rao, party secretary general Keshavarao, మాజీ స్పీకర్ మధుసూదనాచారి, మాజీ మంత్రులు హరీష్ రావు, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, జగదీష్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, నిరంజన్ రెడ్డి ఇతర ముఖ్య నాయకులతో ఈ సమావేశం నిర్వహించిన సందర్భం కనిపిస్తోంది. ఇక జనవరి 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు తెలంగాణ భవన్లో పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సమీక్షలు కొనసాగుతాయి. సంక్రాంతి పండగ తర్వాత మధ్యలో 3 రోజులు సెలవిస్తారు. తర్వాత మిగిలిన నియోజకవర్గాల్లో ఇదే సమీక్ష సమావేశాలు ఉంటాయని కూడా తెలుస్తోంది. అందుకోసం ముఖ్య నేతలు కూడా తగు సూచనలు, సలహాలు ముఖ్య నేతలకి చేసిన సందర్భం. ఇక 3వ తారీఖున జనవరి 3వ తారీఖున ఆదిలాబాద్, 4వ తారీఖున కరీంనగర్, 5వ తారీఖున చేవెళ్ల, 6న పెద్దపల్లి, 7న నిజామాబాద్, 8న జహీరాబాద్, 9న ఖమ్మం, 10న వరంగల్, 11న మహబూబాబాద్, 12న భువనగిరి. ఈ లోక్సభ పార్లమెంట్ నియోజకవర్గాల సన్నాహక సమావేశాలు ఈ 12 పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా జరుగుతాయి. ఇక సంక్రాంతి తర్వాత 16వ తారీఖున నల్లగొండ, 17న నాగర్ కర్నూలు, 18న మహబూబ్ నగర్, 19న మెదక్, 20న మల్కాజ్గిరి, 21న సికింద్రాబాద్ మరియు హైదరాబాద్ పార్లమెంటరీ సన్నాహక సమావేశాలు కొనసాగుతాయి. ఇందుకు సంబంధించి వేదిక తెలంగాణ భవన్ కాబోతోంది. ఇక ఈ నేపథ్యంలో అధిక బీఆర్ఎస్ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కూడా తగ్గేది లేదు అనే కోణంలో ఈ సమావేశాలు నిర్వహించిన తర్వాత దూకుడుగా వ్యవహరించే అవకాశం కనిపిస్తుంది. మొత్తం 17 పార్లమెంట్ నియోజకవర్గాల్లో అత్యంత ఎక్కువ పార్లమెంట్ స్థానాలు గెలుచుకునే విధంగా వ్యూహం రచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మనం చూసాం, సార్వత్రిక ఎన్నికల్లో అనూహ్యంగా బీఆర్ఎస్ పార్టీ వెనకబడిపోయింది, 39 సీట్లకే పరిమితమైంది. లోపం ఎక్కడుంది, నష్ట నివారణ చర్యలు ఏ విధంగా తీసుకోవాలి అనే కోణంలో పార్టీని ప్రక్షాళన చేసి ఒక నూతన ఉత్తేజంతో ప్రజల్లోకి వెళ్ళి ఇదే లోక్సభ ఎన్నికల్లో తగిన ఫలితం సాధించాలనే లక్ష్యంతో ఇటు కేసీఆర్ కానీ ఇటు కేటీఆర్ కానీ పార్టీని ముందు నడిపించేందుకు ఒక దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాత్, Harikrishna, Oneindia Telugu, Hyderabad.